Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కొర్రలతో అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లాస్ట్ వీడియోలో కొర్రలతో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఎవరైనా చూడలేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియోలో కొర్రలతో అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి కొర్రల్ని వేసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ గ్లాస్ ఫుల్గా, అలాగే సెకండ్ గ్లాస్ కొంచెం వెల్త్గా అయితే తీసుకున్నాను. కొర్రల్ని బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా చక్కగా క్లీన్ చేసేసుకుని తిరిగి మరలా వాటర్ వేసుకుని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని నానబెట్టుకోవాలి కొర్రల్ని. కొర్రలు కొంచెం ఎక్కువసేపే నానాలండి. ఎనిమిది గంటల తర్వాత కొర్రలు అనేవి చక్కగా నాని ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకుని వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోండి. ఇలా వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్ కొర్రలకి రెండున్నర గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఫుల్గా, సెకండ్ గ్లాస్ అయితే కొంచెం వెల్దిగా తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని కుక్ చేసుకోండి. గ్యాస్ మీద పెట్టుకున్న తర్వాత మూత అయితే పెట్టకండి, మూత పెట్టుకుంటే పొంగిపోతుంది. కొంచెం వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకోకుండా అయితే కుక్ చేసుకోవాలి. ఈ కొర్రన్నం అనేది మనకి చాలా తొందరగానే కుక్ అయిపోతుందండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని గ్యాస్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అయితే కుక్ చేసుకోవాలి. మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. ఏదైనా వాటర్ ఉంటే బాయిల్ అయిపోతుంది. అంతేనండి, కొర్రన్నం రెడీ అయిపోయినట్లే. చాలా క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా ఒకసారి ఇలాగైతే ట్రై చేయండి. చాలా హెల్తీ రెసిపీ అండి. దీన్ని ఏ కర్రీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.